కొన్ని రోజు శ్రీరామ జపము నాలుగు ఈ కార్యక్రమంలో మనం కొన్ని మాట్లాడుకోలేదు, కానీ కొన్ని దురసంఘ దురసంఘటన కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. గతంలో చూశాం, రీసెంట్గా ఈ మధ్య చూశాం, రాయచోటిలో అయ్యప్ప స్వాములు భజన అయ్యప్ప స్వాములు స్వామిని ఊరేగింపు పోతుంటే కూడా దాడులు జరిగాయి. నిన్న.
ఈ రోజున ఈ గోవిందపల్లిలో రామనామ సప్తాహం ఐదవ రోజు అత్యంత వైభవంగా సాగుతుంది. వందలాది మంది భక్తుల సమక్షంలో ఈ కార్యక్రమం ముందుకు సాగుతోంది. ప్రతిరోజు కూడా మహాత్ముల చేత, సాధు పురుషుల చేత సత్సంగ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే మేము ఈరోజు ఇక్కడికి వేంచేయడం జరిగింది. ఈ చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలందరి యొక్క సహకారము, మరీ ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల అందరి యొక్క ఆధ్యాత్మిక చింతన, సామాజిక స్పృహ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా ముందుకు తీసుకుని వెళ్తూ ఉంది.